భారత ఆర్మీ ఆర్టిలరీ శక్తిని మరో స్థాయికి తీసుకెళ్తుంది. ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మన దేశ రక్షణ రంగంలో హాట్ టాపిక్ ఏంటంటే నూట ఇరవై కిలోమీటర్ల దూరం వరకు దాడి చేయగల గైడెడ్ పినాకా రాకెట్లు. అవును, Indian Army దీనికి సంబంధించిన రెండు వేల ఐదు వందల కోట్ల ప్రతిపాదనను అధికారికంగా ముందుకు పెట్టింది. ఇది కొత్త విషయం కాదు, కానీ పినాకా పేరు మనకు ఇప్పటికే తెలిసినదే. ఇది DRDO అభివృద్ధి చేసిన భారతీయ మల్టిపుల్ లాంచ్ రాకెట్ సిస్టమ్. పంతొమ్మిది వందల ఎనభైలో ఆలోచనగా మొదలై రెండు వేలలో ఆర్మీ సేవల్లోనికి వచ్చింది. తక్కువ సమయంలో భారీ ఫైరింగ్, అన్ని వాతావరణంలో పనిచేసే సామర్థ్యం అదే పినాకా ప్రత్యేకత. ప్రస్తుతం ఉన్న పినాకా రాకెట్ రేంజ్ సుమారుగా నలభై నుండి డెబ్బై ఐదు కిలోమీటర్లు. కానీ ఇప్పుడు DRDO అభివృద్ధి చేస్తున్న నూట ఇరవై కిలోమీటర్ల కొత్త వేరియంట్ భారత ఆర్మీకి డీప్ స్ట్రైక్ సామర్థ్యాన్ని ఇచ్చే గేమ్ చేంజర్గా మారనుంది. ఈ రాకెట్ల అభివృద్ధి ఇప్పటికే DRDO లో సాగుతుంది. త్వరలో ట్రయల్స్ జరుగుతున్నాయి. తర్వాత ప్రొడక్షన్కి ప్రైవేట్ కంపెనీలు కూడా భాగస్వామ్యం కానున్నాయి. ఇది Atmanirbhar Bharat కాన్సెప్ట్కి నిజమైన ఉదాహరణ. ఇక ఈ ప్రతిపాదనకు Defence Acquisition Council D A C పరిశీలిస్తుంది. ఇది డిఫెన్స్ మినిస్టర్ Rajnath Singh నేతృత్వంలో పనిచేస్తుంది. అంటే ఆమోదం దాదాపుగా దగ్గరలోనే ఉంది. ఇప్పటికే పినాకా రెజిమెంట్స్కి అప్గ్రేడ్ కూడా జోరుగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం పదివేల కోట్లకు పైగా విలువైన కాంట్రాక్ట్స్ ఫైనలైజ్ చేసింది. ఇందులో area denial munitions, high explosive rockets, SHAKTI software అప్డేట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు పినాకా కేవలం రాకెట్ సిస్టమ్ మాత్రమే కాదు, డిజిటల్ నెట్వర్క్, ఆర్టిలరీ సిస్టమ్స్. టెక్నికల్గా చూసుకుంటే ఒక లాంచర్ వాహనం పన్నెండు రాకెట్లు కేవలం నలభై నాలుగు సెకండ్లలో వదిలేయగలదు. టాటా అశోక్ లైలాండ్ ట్రక్కులపై అమర్చిన ఈ లాంచర్లు తక్షణమే పొజిషన్ మార్చి షూట్ అండ్ స్కూట్ స్టైల్లో పనిచేస్తాయి. కొత్త నూట ఇరవై కిలోమీటర్ల వేరియంట్లో అధునాతన propellants, inertial plus G P S guidance వాడతారు. అంటే ఇంపోర్టెడ్ సిస్టమ్స్ అవసరం తగ్గిపోతుంది. ఈ రేంజ్ పెరుగుదల వెనుక ప్రధాన కారణం ఉత్తర సరిహద్దుల్లో స్ట్రాటజిక్ గ్యాప్. ఇక ఈ పినాకా నూట ఇరవై కిలోమీటర్ల ర్యాకెట్లు ఎనిమీ డిఫెన్స్ లైన్స్ దాడి, హై వాల్యూ టార్గెట్లున్న సరిగ్గా హిట్ చేయగలవు. అదే సమయంలో రష్యా యుద్ధ కారణంగా దిగుమతుల్లో వచ్చిన ఇబ్బందుల తర్వాత దేశీయ సిస్టమ్ అయిన పినాకా శాంక్షన్ అప్రోచ్ స్వదేశీ ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది. ఇప్పటికే అర్మేనియా పినాకా సిస్టమ్ను కొనుగోలు చేసింది మరియు యూరప్ దేశాలు కూడా ఆసక్తి చూపుతున్నాయి. ఇది భారత డిఫెన్స్ ఎగుమతుల్లో కొత్త చరిత్ర రాబోతుంది. అవును, నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ సాధించడం అంత సులభం కాదు. Ballistic precision, Electronic warfare resistance, network integrated వంటి అంశాలు కీలకం. కానీ DRDO ఇప్పటి వరకు సాధించిన ఫలితాలు చూస్తే విజయం ఖచ్చితమని నిపుణులు చెబుతున్నారు. మొత్తం చూస్తే నలభై కిలోమీటర్లు పినాకా నుంచి నూట ఇరవై కిలోమీటర్లు గైడెడ్ రాకెట్గా మారడం భారత ఆర్మీకి డిటరెన్స్ అండ్ ప్రెసిషన్ పవర్ రెండు ఇస్తుంది. ఈ ప్రాజెక్టు ఆమోదం వస్తే దేశీయ పరిశ్రమకు వేల కొద్ది ఉద్యోగాలు, డిఫెన్స్ ఎకానమీ కొత్త ఊపు మరియు ప్రపంచ మార్కెట్లో మేడ్ ఇన్ ఇండియా సిస్టమ్స్కి కొత్త పేరు వస్తుంది. ఇది నిజంగా గేమ్ చేంజర్ అవుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి Defence updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.